D.V గారు, ఒకటి ఈరోజు ఈ సర్వసభ్య సమావేశంలో ముందు రాష్ట్రంలో చారిత్రాత్మకంగా తల్లికి వందనం పేరు మీద ప్రతి బిడ్డ తల్లి అకౌంట్లో అమౌంట్లు వేయడం జరిగింది. ఈరోజు ఆ సమాచారాన్ని సభ ముందు పెట్టుంటే చాలా బాగుండేది. మండలాల వారీగా ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు, ఎంతమంది తల్లుల అకౌంట్లో అమౌంట్లు పడింది అనే విషయాన్ని ఇంతటి సమావేశంలో అంత పెద్ద కార్యక్రమాన్ని చూపించడంలో అధికారులు వైఫల్యం చెందారని చెప్పడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా తల్లికి వందనం ప్రైవేటు స్కూళ్ళల్లో కూడా చదివేటువంటి పిల్లలందరికీ కూడా అమౌంట్లు వేయటం జరిగింది. అయితే మండల విద్యా అధికారులు ప్రైవేటు స్కూల్ యాజమాన్యాల వైఫల్యాల వల్ల కొన్ని ప్రాంతాల్లో ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకి తల్లిల అకౌంట్లో అమౌంట్లు పడలేని విషయం మీ అందరికీ కూడా తెలుసు. కానీ జిల్లాలో దీన్ని చాలా గోప్యంగా ఉంచున్నారు. చాలా దిక్కుల ప్రైవేట్ స్కూల్లో చదివేటువంటి పిల్లల యొక్క సమాచారాన్ని ఎంఈఓలు కరెక్ట్గా సేకరించని కారణాన సచివాలయాలు ఉన్న అడ్మిన్ సెక్రటరీలు దాన్ని ఎంటర్ చేయడంలో లోపాల వల్ల చాలా ప్రాంతాల్లో ఈ తల్లికి వందనం కొంతమంది పిల్లల తల్లుల అకౌంట్లో పడలేదు. దీని మీద గ్రీవెన్స్ మనకు వన్ మంత్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పటికి కూడా ఇంకా కూడా బోగోలు మండలం, కావలి మండలాల్లో ఇంకా కూడా చాలా మందికి తల్లుల అకౌంట్లోకి పడలేదని ఎమ్మెల్యేలు మా దగ్గరికి వస్తున్నారు అంటే మన డిపార్ట్మెంట్ వాటి మీద చర్యలు తీసుకోవడంలో విఫలం చెందారు. ప్రైవేటు యాజమాన్యాలతో మాట్లాడి ఇప్పుడన్నా ఎక్కించే అవకాశాలు ఉన్నాయనేది ఒకటి మీరు పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క పేదవాడికి ఇవ్వడం కోసం పెట్టినటువంటి పథకం ఒక్కరికి కూడా రాకుండా పోయినా కూడా అది కరెక్ట్ కాదు. మన అధికారుల వైఫల్యం వల్ల తల్లుల అకౌంట్లో పడకపోతే అది ప్రభుత్వం మీద ఇంకో రకమైన అభిప్రాయం వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని సవరించి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి మీరు సమగ్రంగా కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ, ఇంకొక విషయం, కావలి కేజీబీవి మీరు ఒక్కసారి వెంకట సుబ్బయ్య గారు మీరు కూడా ఒకసారి విజిట్ చేయాలి. మహిళలు అందరు ఆడపిల్లలు రెండు వందల డెబ్బై ఐదు మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఫైవ్ ఫ్లోర్ కట్టున్నారు. పాపం ప్లాస్టింగ్ చేయలే, కరెంటు లేదు, కానీ ఆ పిల్లలు అక్కడే ఉంటున్నారు. ఇంతటి ఇంపార్టెంట్ అయినటువంటి అకాడమిక్ స్టార్ట్ అయ్యే ముందే మనం పరిశీలించుకోవాలి. ఏదైతే ఎమర్జెన్సీ వర్క్లు వాటినన్నా మీరు చాలా దిక్కుల నాడు నేడు అమౌంట్ మిగిలిపోయి ఉన్నాయి.
బిగిన కాని ప్రాంతాల్లో అమౌంట్లు ఆడ బ్యాంకుల్లో పెట్టేదానికంటే వీటికి కేటాయించైనా కంప్లీట్ చేసి ఉంటే బాగుండేది. ఒక్కసారి దాన్ని విజిట్ చేసి ఆ స్కూల్ పరిస్థితిని ఒక్కసారి మీరు అధ్యయనం చేస్తే బాగుంటుంది అనేది నా నా అభిప్రాయం. ఇంకపోతే మూడోది, గౌరవ చైర్మన్ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. ఇది కావలి జడ్పీ హై స్కూల్కి సంబంధించినటువంటి సమాచారం. కావలి జడ్పీ హై స్కూల్కి తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమిని ఎప్పుడో పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ముప్పై రెండు ప్రాంతంలో ఆట స్థలానికి కేటాయించడం జరిగింది. అయితే తర్వాత జరిగిన పరిణామాల్లో అందరూ కూడా పేదవాళ్ళు, ఓన్లీ హరిజన అండ్ బుడబక్కల రెండు కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆక్యుపై చేసుకుని ఇల్లు కట్టుకోవడం కూడా జరిగిపోయింది. జిల్లా పరిషత్ కూడా దాన్ని ఒమిట్ చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టి రిమైనింగ్ సైట్కి కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టడం కూడా జరిగింది. అయితే ఆ ఇల్లు నివాసించుకున్నటువంటి వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు వేశారు, వాటర్ స్కీమ్స్ ప్రకారం వాటర్ ఇస్తున్నారు, ఎలక్ట్రిసిటీ వారు లైట్లు వేసి అన్నీ జరిగిపోయింది. కానీ వాళ్ళ పొజిషన్లో ఉన్నటువంటి సైట్లని ఈరోజు మేము కోరుకునేది జిల్లా పరిషత్తులో నుంచి తీర్మానంలో నుంచి ల్యాండ్లో నుంచి ఆ రెండు ఎకరాలు రెండున్నర ఎకరాలు ఎంతో ఉంటుంది, దాన్ని ఒమిట్ చేసి వాళ్ళందరికీ పట్టాలు ఇస్తే వాళ్ళందరూ ఇప్పుడు కూడా పూరు గుడిసెల్లో నివసిస్తున్నారు. ఎందుకంటే హౌసులకి ఎలిజిబిలిటీ లేని కారణాలు వాళ్ళందరూ కూడా ఓన్లీ పూరి గుడిసెల్లో నివసిస్తున్నారు. ఓన్లీ రెండే రెండు కులస్తులు, ఒకటి బుడబుక్కల, రెండు హరిజన కుటుంబీకులు. వాళ్ళకి మనం జిల్లా పరిషత్ నుంచి ఆల్టర్నేటివ్గా ఇంకెక్కడెక్కడైనా మీరు సైట్ తీపిచ్చి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా.